థర్టీన్త్ మార్నింగ్ సెవెన్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ సిక్స్ వరకు అంటే లెవెన్ అవర్స్ పోలింగ్ ఉంటుంది మనకు వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీస్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి వన్ సెవెంటీ ఫైవ్లో వన్ సిక్స్టీ నైన్లో మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ సిక్స్ ఈజ్ ద పోలింగ్ టైం సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అంటే దాంట్లో ఇవన్నీ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో వస్తాయి దాంట్లో పాలకొండ కురుపం అండ్ సాలూర్ దీస్ త్రీ కాన్స్టిట్యువెన్సీస్ టైమింగ్ ఈస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫైవ్ దెన్ అరకు వ్యాలీ పాడేరు అండ్ రంపచోడరం అక్కడ పోలింగ్ టైమ్ ఈస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫోర్ సో అపార్ట్ ఫ్రమ్ దీస్ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ ఎవ్రీవేర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టిట్యువెన్సీస్లో పోలింగ్ టైం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది లెవెన్ అవర్స్ పోలింగ్ ఈరోజు అంటే అగైన్ సేమ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్ సైలెన్స్ పీరియడ్ ఉంటుంది అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది సో ఫర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టిట్యున్సీ సైలెన్స్ పీరియడ్ ఈజ్ ఫ్రమ్ సిక్స్ సిక్స్ పిఎం రోజు నుంచి అక్కడ సిక్స్ పిఎం వరకు మూడు కాన్స్టిట్యువెన్సీస్ గురించి ఇది ఈవినింగ్ ఫై ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు ఫైవ్ వరకు ఉంటుంది త్రీ కాన్స్టిట్యువెన్సీస్ వరకు పాడేరు అని రంపచోడను అక్కడ ఫోర్ నుంచి ఫోర్ వరకు అంటే ఈరోజు ఫోర్ నుంచి ఫోర్ వరకు సో త్రీ కాన్స్టిట్యువెన్సీస్లో ఆల్రెడీ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది ఈ సైలెన్స్ పీరియడ్ అంటే దిస్ ఈస్ వెరీ క్రూషియల్ ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ క్యాంపెయినింగ్ అంతా ఆగిపోవాలి ఈరోజు సిక్స్ తర్వాత ఎవ్రీ ప్లేస్ ఎవ్రీవేర్ ఎక్సెప్ట్ దీస్ త్రీ సిక్స్ కాన్స్టిట్యుయన్సీస్ వేర్ ఇట్ ఈస్ ఆల్రెడీ ఇన్ మోషన్ పొలిటికల్ క్యాంపెయినింగ్ హ్యాస్ స్టాప్ దిస్ ఇస్ ద ఫస్ట్ థింగ్ నా పొలిటికల్ క్యాంపెయినింగ్ అంటే ఫిజికల్ క్యాంపెయినింగ్ కాదు ఆల్ టైప్స్ ఆఫ్ క్యాంపెయినింగ్స్ విల్ బి స్టాప్ క్యాంపెయినింగ్ ఇన్ టీవీ క్యాంపెయినింగ్ ఇన్ రేడియో క్యాంపెయినింగ్ థ్రూ సోషల్ మీడియా క్యాంపెయినింగ్ థ్రూ ఆల్ సార్ట్స్ మీడియం ఆఫ్ క్యాంపెయినింగ్ హ్యాస్ టు స్టాప్ ఆఫ్టర్ సిక్స్ పిఎమ్ టుడే ఈవినింగ్ సైలెన్స్ పీరియడ్లో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అంటే నోబడి మోర్ దెన్ ఫైవ్ పీపుల్ కెనాట్ గ్యాదర్ మీటింగ్ పెట్టడానికి అవకాశం లేదు లైట్ లౌడ్ స్పీ లౌడ్ స్పీకర్ కెనాట్ బి యూస్డ్ అండ్ నో రోడ్ షోస్ నో మీటింగ్స్ నథింగ్ దాట్ విల్ బి ఇంప్లిమెంటెడ్ ఫ్రమ్ సిక్స్ ఓ క్లాక్ టు టుడే అనదర్ ఇంపార్టెంట్ ఇంప్లికేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాంపెయినింగ్ కోసం చాలామంది బయట నుంచి పొలిటికల్ ఫంక్షనరీస్ లీడర్స్ వర్కర్స్ వస్తారు ఈ సిక్స్ తర్వాత అందరూ పొలిటికల్ ఫంక్షనరీస్ లీడర్స్ ఆ కాన్స్టి కాన్స్టిట్యున్సీ నుంచి బయటకే వెళ్ళిపోవాలి ఓన్లీ వన్ కన్సెషన్ ఈజ్ దేర్ అంటే పొలిటికల్ ఆఫీస్ బీయర్స్ ఉంటారు పార్టీ ఆఫీస్ బీరర్స్ వాళ్ళు ముందుగా ఆరోకి ఇన్ఫార్మ్ చేసేసి మోస్ట్లీ స్టేట్ హెడ్ క్వార్టర్స్లో इफ दे हेव प्रयर इंफर्मेशन दे इन दस्टेंसी वेर अदर काट्युनसी हेड क्वारटर्स आलो दे कैन स्टे बट देर मूवेंट विल रिस्ट्रिक्ट टू वाल पार्टी आफी इंटी वरकू मूवेंट रिस्ट्रिक्ट सो अपार फ्रम दट नो बड़ी शुड स्टे इन दट बट कुछ चोटो फॉर् एग्जापल कोई टेमपल टाउन टूरीस्ट प्लेस उन्नाए सो अव अडवैज द రిటర్నింగ్ ఆఫీసర్స్ అండ్ పోలీస్ టు బీ మోర్ కేర్ఫుల్ వైల్ సింగ్ దట్ సం బికాస్ బయట స్టేట్ నుంచి కొంతమంది రావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ అరకు ఏరియాలో టూరిస్ట్ రావచ్చు ఆర్ అదర్ టూరిస్ట్ ప్లేసెస్ సో టు బీ కేర్ఫుల్ వైల్ ఎగ్జామినింగ్ దీస్ థింగ్ ఇఫ్ దే హ్యావ్ కమ్ ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలో దేర్ ఆర్ కంప్లైంట్స్ ఆఫ్ బోగస్ ఫోర్ట్స్ అక్కడ బయట నుంచి వచ్చే వాళ్ళు గెస్ట్ హౌసెస్లో ఉంటారు ఈ కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి తిరుపతి ఈజ్ అ డిఫరెంట్ ఇష్యూ బట్ ఇన్ జనరల్ वी हैव आस्ड अवर पीपल रिटर्निंग ऑफिसर्स एंड द पुलिस टू बी केयरफुल वाइल एग्जामिंग वाइल वाइल इंस्पेक्टिंग द होटल्स लॉजेस गेस्ट हाउस दैट इन केस देर आर जेन्यून पीपल हुव कम ओनली टू सी टू हैव दर्शन ऑफ द लॉर्ड और हुव कम हियर फॉर सम स्पेसिफिक टूरिस्ट पर्पज नॉट टू डिस्टर्ब दैम नव एज ए सेड This campaigning stops for everything, including TV, radio, video, SMS, bulk SMS, everything has to be stopped. Um, and the only concession of political advertisement is with print media. And the print media dwara political advertisement repu Illundi Renduros Cheskov. But then again, pre-certification undal. And you are from um, some of you are from print media also. సో ఇఫ్ యూ ఇఫ్ యువర్ పబ్లిషింగ్ హౌస్ వాంట్స్ టు ప్రింట్ అండ్ అడ్వర్టైజ్మెంట్ దే క్యాన్ డూ ఇట్ బట్ దెన్ అగైన్ దే హ్యావ్ టు టేక్ స్టేట్ వైడ్ ఉంటే ఇక్కడ మనకు నా ఆఫీస్ నుంచి సిఇ ఆఫీస్ నుంచి ప్రీ సర్టిఫికేషన్ తీసుకోవాలి అండ్ ఇఫ్ ఇట్ ఈస్ ఓన్లీ రిస్ట్రిక్టెడ్ టు డిస్టిక్ పబ్లికేషన్ సంబంధించి ఉంటే డిస్టిక్ సీ డిస్ట్రిక్ డిఈ ఆఫీస్ నుంచి ప్రీ సర్టిఫికేషన్ తీసుకోవాలి నా టుమారో ఈజ్ ఆల్సో డే ఆఫ్ డిస్పాచ్ అరేంజ్మెంట్స్ మనం పూర్తి చేసుకోవాలి అంటే రేపు ఆల్ పొలిటికల్ ఆల్ పోలింగ్ పార్టీ పర్సన్స్ రేపు అర్లీ మార్నింగ్ దే హ్యావ్ టు రీచ్ ద డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ మనకు జనరల్గా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంది అక్కడ అక్కడ నుంచి ఈవీఎం మషీన్లు పోలింగ్కి కావాల్సిన పేపర్సు చిన్న ట్రైనింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు అది తీసుకొని మొత్తం ఎగ్జామినేషన్ చేసేసి అక్కడ నుంచి బై టుమారో ఈవినింగ్ దే షుడ్ రీచ్ ద పోలింగ్ స్టేషన్ అండ్ దే ఆర్ త్రూ సపోజ్ టు స్టే దేర్ ఇన్ ద పోలింగ్ స్టేషన్ డ్యూరింగ్ దాట్ పీరియడ్ టుమారో మార్నింగ్ బికాస్ పోల్ నైంటీ మినిట్స్ బిఫోర్ యాక్చువల్ పోల్ ముందు స్టార్ట్ అయిపోవాలి సో ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి రేపు పని స్టార్ట్ అయిపోతుంది దే హ్యావ్ టు వేకప్ అట్ ఫైవ్ ఓ క్లాక్ డే ఆఫ్టర్ టుమారో స్టార్ట్ ప్రిపరేషన్ అప్పుడు పోలింగ్ ఏజెంట్స్ వస్తారు పోలింగ్ ఏజెంట్స్ అపాయింట్మెంట్ లెటర్ వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ లేదా క్యాండిడేట్ ద్వారా ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్ చెక్ చేసేసి వాళ్ళని దే విల్ బ్రీఫ్ హిమ్ దెన్ మాక్ పోల్ స్టార్ట్ చేస్తారు మాక్ పోల్ స్టార్ట్ చేసిన తర్వాత మషిన్ సీల్ చేయడం జరుగుతుంది మషిన్ చేసి చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ సెవెన్ ఓ క్లాక్ పోలింగ్ హ్యాస్ టు బి స్టార్టెడ్ ఆ పోలింగ్ ఏజెంట్ సంబంధించి నిన్న కూడా కొద్ది క్లారిఫికేషన్ ఇచ్చాను ఈరోజు బికాస్ ప్రెస్ కాన్ఫరెన్స్ మళ్ళీ ఇస్తాము పోలింగ్ ఏజెంట్ సంబంధించి దెర్ ఈజ్ నో రెస్ట్రిక్షన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ దట్ పర్సన్ అంటే హీ ఫస్ట్ ఆఫ్ ఆల్ హీ షుడ్ నాట్ బి ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు తర్వాత మినిస్టర్ ఉండకూడదు జిల్లా పరిషత్ చైర్మన్ ఉండకూడదు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అపార్ట్ ఫ్రమ్ దట్ ఎనీబడీ ఇస్ ఎ ఓటర్ ప్రిఫరబులి ఫ్రమ్ దాట్ పోలింగ్ స్టేషన్ ఆర్ నేబర్హుడ్ ఆర్ ఇన్ కేస్ వాళ్ళు కొన్ని పార్టీ దగ్గర వాళ్ళ దగ్గర పోలింగ్ ఏజెంట్స్ ఆ ఊర్లో ఉండవు సో కాబట్టి వాళ్ళు బయట నుంచి కూడా తీసుకువచ్చి అంటే బయట అంటే దట్ బౌండరీ ఈస్ దట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఆ అసెంబ్లీ కాన్స్టి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎనీ ఓటర్ క్యాన్ బికమ్ ఏ పోలింగ్ ఏజెంట్ ఆఫ్ ఎనీబడి ప్రయర్ క్లియరెన్స్ ఆరో దగ్గర ముందుగా లిస్ట్ ఇచ్చేసి అక్కడ మీరు క్లియరెన్స్ ఇవ్వండి లేకపోతే పోలీస్ వెరిఫికేషన్ ఇచ్చాలి ఇట్లాంటివి ఏమీ లేదు ఎనీబడి యాజ్ ఎ సెడ్ హూ ఇస్ ఎ ఓటర్ ఇన్ దాట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ క్యాన్ బికమ్ ఏ పోలింగ్ ఏజెంట్ ఓన్లీ దే హ్యావ్ టు కమ్ అప్రోచ్ ద ప్రిసైడింగ్ ఆఫీసర్ హ్యాస్ టు అక్సెప్ట్ హిస్ హిస్ ఫామ్ అపాయింట్మెంట్ లెటర్ అక్సెప్ట్ చేసిన తర్వాత ఫార్మాట్లో ఉండాలి సంతకం ఎలక్షన్ ఏజెంట్ లేదా క్యాండిడేట్ సంతకం ఉండాలి వస్తే దే కెన్ బి గివెన్ ప్రతి పార్టీ నుంచి ప్రతి క్యాండిడేట్ నుంచి అక్కడ దేర్ క్యాన్ బి వన్ ప్లస్ టూ అంటే ఇలెవెన్ అవర్స్ పోలింగ్ కాబట్టి వన్ పోలింగ్ ఏజెంట్ ప్లస్ టూ రిలీవింగ్ ఏజెంట్స్ కూడా ఉంటారు సో దే కెన్ టేక్ టాన్స్ కానీ ఒక టైంలో ఓన్లీ ఒక పోలింగ్ ఏజెంటే కెన్ సెట్ ఇన్ ద పోలింగ్ స్టేషన్ నో అండ్ మోర్ దెన్ వన్ కెనాట్ సిట్ దెన్ ఆన్ ద డే ఆఫ్ పోలింగ్ దెర్ ఆర్ సర్టిన్ స్పెసిఫిక్ రెస్ట్రిక్షన్స్ అంటే విత్ దెర్ ఆర్ టూ టైప్ ఆఫ్ ఏరియాస్ ఒక హండ్రెడ్ మీటర్ రేడియస్ ఉంటుంది ఒక టూ హండ్రెడ్ మీటర్ రేడియస్ ఉంటుంది సో టూ హండ్రెడ్ మీటర్ రేడియస్ అంటే పోలింగ్ స్టేషన్కి అరౌండ్ ఆర్ పోలింగ్ లొకేషన్కి చుట్టూ రెండు వందల మీటర్ రేడియస్లో నో క్యాంపైనింగ్ నో సాలిసిటింగ్ నథింగ్ దీని రెండు వందల మీటర్ తర్వాత అక్కడ వాళ్ళు వాళ్ళ స్వంత క్యాండిడేట్ బూత్ ఒకటి పెట్టు పెట్టుకోవచ్చు క్యాండిడేట్ అండ్ అక్కడ కుర్చీ టేబుల్ షేడ్ నో బ్యానర్ గీనర్ ఏం లేదు ఓన్లీ కుర్చీ టేబుల్ కూర్చొని దే కెన్ డిస్ట్రిబ్యూట్ స్లిప్ అంటే క్యాండిడేట్ ఆర్ పొలిటికల్ పార్టీ కెన్ ఆల్సో డిస్ట్రిబ్యూట్ స్లిప్ కానీ అది ఒక ప్లెయిన్ వైట్ పేపర్ మీద పోలింగ్ స్టేషన్ నంబర్ పోలింగ్ స్టేషన్ నేమ్ క్యా తర్వాత ఓటర్ సీరియల్ నెంబర్ ఓటర్ నేమ్ ఇది ఓన్లీ దీస్ ఫోర్ థింగ్స్ హీ క్యాన్ హ్యావ్ అన్ ద స్లిప్ ఆ స్లిప్ మీద వాళ్ళ పార్టీ గుర్తు లేకపోతే క్యాండిడేట్ పేరు లేకపోతే పార్టీ నేమ్ ఉండకూడదు ఇట్లాంటి ఇష్యూ ఉంటే వాళ్ళు పోలీస్ ఆర్ ద కన్సర్న్డ్ ఎంసీసీ టీమ్ అక్కడ జప్ చేయడం జరుగుతుంది సీజ్ చేయడం జరుగుతుంది సో ఓన్లీ సీరియల్ నెంబర్ నేమ్ పార్ట్ నెంబర్ పోలింగ్ స్టేషన్ నెంబర్ నేమ్ ఓన్లీ అది ఒక ప్లెయిన్ వైట్ పేపర్ మీద ఉండాలి దెన్ మూమెంట్ ఆఫ్ పీపుల్ మూమెంట్ ఆఫ్ పీపుల్ టైమ్స్ వీ బికమ్ టూ స్ట్రిక్ట్ ఇన్ ద మూమెంట్ ఆఫ్ పీపుల్ యాక్చువల్లీ ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం మొత్తం మూమెంట్ ఆపాలని కాదు సో ఓన్లీ దే దేసే ఈజ్ దాట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ బస్సెస్ మినీ బస్ ఈవెన్ ప్రైవేట్ ప్రైవేట్ బస్సెస్ ఆల్సో క్యాన్ ప్లై ఆ రోజు వాళ్ళ రూట్లో వెళ్ళచ్చు సెకండ్ ప్రైవేట్ కార్స్ ట్యాక్సీ ఇఫ్ దే వాంట్ టు గో టు హాస్పిటల్ ఎయిర్పోర్ట్ టు హాస్ వాళ్ళ ఆఫీస్ ఓపెన్ ఉంటే ఆఫీస్కి లేకపోతే మార్కెటింగ్కి ఎక్కడైనా వెళ్ళాలంటే వెళ్ళచ్చు వీ కర్ఫ్యూ ఏమి ఉండదు ఎలక్షన్ రోజు సో మూమెంట్ ఈజ్ ఆల్సో ఓన్లీ ఎక్సెప్షన్ ఈజ్ దట్ ఆ రోజు కమర్షియల్ వెహికల్స్ కూడా ఎక్కడైనా వెళ్ళొచ్చు ఓన్లీ ఎక్సెప్షన్ ఇస్ దాట్ ఆ రోజు ఓటర్స్ని క్యాండిడేట్స్ లేదా పొలిటికల్ పార్టీ వాళ్ళ ఖర్చులో మషి అంటే ఇది బస్సెస్ లేదా లారీస్ లేదా ట్రాక్టర్ పెట్టేసి వాళ్ళని వాళ్ళ ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కి తీసుకురావడం పోలింగ్ స్టేషన్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం అది చేస్తే దాట్ ఈజ్ ఏ దాట్ ఈజ్ ఏ వన్ సెక్స్ సెక్షన్ వన్ సెవెంటీ వన్ కింద దాట్ ఈజ్ ఏ క్రైమ్ దాట్ ఈజ్ ఇల్లీగల్ నాట్ క్రైమ్ సో ప్రైవేట్ వెహికల్స్ నేను కూడా నా దగ్గర బండి ఉంటే నేను ఐ కెన్ గో టు పోలింగ్ స్టేషన్ అక్కడ ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉండాలి నేను అక్కడ పార్కింగ్ చేసి నేను వెళ్ళి ఓట్ చేసి వెళ్ళవచ్చు దిస్ నో రెస్ట్రిక్షన్ పబ్లిక్ బస్సెస్ కూడా కెన్ గో ప్యాసింజర్ బస్సెస్ కూడా వెళ్ళొచ్చు కమర్షియల్ వెహికల్ ఆల్సో కెన్ ప్లై ఆన్ ద రెడ్ నో కర్ఫ్యూ ఓన్లీ థింగ్ ఈజ్ అడ్ నో బడీ షుడ్ ట్రాన్స్పోర్ట్ ద ఓటర్స్ ఇన్ దయర్ వెహికల్స్ రెస్ట్రిక్షన్ ఈజ్ ఆన్ క్యాండిడేట్ క్యాండిడేట్ మీద కొద్దిగా రెస్ట్రిక్షన్ ఉంటుంది ఈ మూమెంట్లో రిస్ట్రిక్షన్ అంటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక క్యాండిడేట్కి మాక్సిమం త్రీ వెహికల్ పాసెస్ ఇవ్వడం జరుగుతుంది ఒక వెహికల్ పాస్ ఆయన సొంత ట్రాన్స్పోర్ట్ కోసం వన్ వెహికల్ పాస్ ఫర్ హిజ్ ఎలక్షన్ ఏజెంట్ అండ్ ద థర్డ్ వెహికల్ పాస్ ఫర్ హిజ్ పార్టీ వర్కర్స్ ఆర్ హిజ్ వర్కర్స్ అండ్ మోర్ దెన్ ఫైవ్ పర్సన్ షుడ్ నాట్ బి దేర్ ఇన్ వన్ వెహికల్ అలాంగ్ విత్ ద డ్రైవ్ సో దిస్ ఈస్ ద రిస్ట్రిక్షన్ పార్లమెంట్ వచ్చేసరికి అగైన్ సేమ్ త్రీ వెహికల్స్ ఫర్ హిమ్సెల్ఫ్ ఎలక్షన్ ఏజెంట్ అండ్ పార్టీ వర్కర్స్ టు మూవ్ ఆల్ అరౌండ్ ద పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీ తర్వాత ఆయనకి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఇది వెసులుబాటు ఉంటుంది గవర్నమెంట్ వెహికల్స్ ఎనీవే దే కెన్ యూజ్ ఇట్ పోలింగ్ స్టేషన్ ఏరియాలో అంటే పోలింగ్ స్టేషన్ నేబర్హుడ్ అంటాం దీనిని పోలింగ్ స్టేషన్ ఏరియాలో నోబడీ కెన్ గో విత్ ఆర్మ్స్ ఫస్ట్ ఆర్ విత్ మొబైల్ సో మొబైల్స్ తీసుకు లోపల పోలింగ్ అంటే పోలింగ్ స్టేషన్ లోపల తీసుకు వెళ్ళకూడదు అక్సెప్ట్ ద ప్రొజైడింగ్ ఆఫీసర్ ఆర్ ఆథరైజ్డ్ పర్సన్ ఆన్ డ్యూటీ సో నోబడీ ఎల్స్ నై నో ఎలెక్టర్ క్యాన్ టేక్ ఇట్ ఇన్ సైడ్ దెర్ ఆర్ ఇప్పుడు కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి పోస్టల్ బెల్ట్ వేసినప్పుడు కూడా కొంతమంది లోపల వెళ్ళి ఫోటో తీశారు चूपोली टाइम लडवाइज टू एवरी बड़ी आल द वोटर्स डू नाट ब्रिंग युर्स बिकॉज आलो वी हेव टोल द प्रिइड ऑफिसर्स टू मेक् सब अरे सो दैट इफ दे ब्रिंग इट दुट इटड बट दी सेफ्टी मल्ल डू ना एक्सपेक्ट टू मच इन टू दस्पेक्ट बिकॉज वेरी रिस्ट्रिक्टेड अरे वु देयर दैन दे దే వుడ్ బి బిజీ ఇన్ మేనేజింగ్ ద పోలింగ్ రాదర్ దెన్ యువర్ సెల్ఫోన్స్ సో యూ ఇఫ్ యూ బ్రింగ్ ఇట్ ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ వీల్ నాట్ అలౌ ఇట్ ఇన్సైడ్ ద పోలింగ్ స్టేషన్ సెక్యూరిటీ సంబంధించి కూడా ఓన్లీ జెడ్ ప్లస్ క్యాటగిరీ మనిషి ఎవరైనా ఉంటే లీడర్ ఆర్ సంబడి ఎల్స్ క్యాన్ దే విత్ that person only one uh, plain cloth person with hidden arm can go inside the polling station otherwise nobody can be allowed A minister or anybody who comes there with rifles and all those they will not be allowed uh, so uh, for all persons having security they should be very careful uh, they should not unnecessarily bring their security person inside that 100 meters to, uh, um, uh, circle as well as uh, anyway it is not allowed inside the Polling station, but within 100 meter circle also with, Sinapadu, with arms, this Kura uh, That is my advice to ministers or other leaders with the uh, security. So uh, then we have now also uh, these, these are some details of uh, um, C vigil complaints and all those things, but only one figure I'll tell. This anyway, we'll give you paper. Is that uh, 269 crores were టూ సిక్స్టీ నైన్ పాయింట్ టూ ఎయిట్ క్రోర్స్ వీ హవ్ సీజ్ టిల్ నౌ దాంట్లో సెవెంటీ వన్ క్రోర్ ఇస్ క్యాష్ నిన్న మొన్న కొన్ని వన్ గరికిపాడు చెక్ పోస్ట్లో ఎయిట్ క్రోర్స్ సీజ్ చేశారు తర్వాత నిన్న కాకినాడలో నేషనల్ హైవేలో ఒక సెవెన్ క్రోర్స్ సీజ్ చేయడం జరిగింది సో దే ఆర్ బిగ్ క్యాష్ క్యాచెస్ వీఆర్ డూయింగ్ ఇట్ నౌ అండ్ अपार्ट फ्रम दट लिखर आलो थर्ट फाइव क्रोर् वर्थ लिखर वन थर्टी सेवन क्रोर्स मेटल सो टोटल टू सिस्ट नईन क्रोर् सीजें ना पोली अरेज्स फाइनल स्टेजनाए वी हावोटल पुलिस पर्सनल इंक्लूडिंग अदर दुनीस्ट वी आर् यूटिंग फर् दि इलेक्ष वन फार्टी फाइव దాంట్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ మన స్టేట్ పోలీస్ వాళ్ళు ఉన్నారు సివిల్ పోలీస్ ఆర్మ్డ్ రిజర్వ్ హోంగార్డ్స్ స్టేట్ పోలీస్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నైన్ సిక్స్టీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉన్న పోలీస్ సిబ్బందిని మనం దీంట్లో వాడుతున్నాము టెన్ పర్సెంట్ విల్ బి దేర్ ఇన్ అదర్ అరేంజ్మెంట్స్ కర్ణాటక నుంచి మనకు మూడు వేల ఐదు వందల మంది కర్ణాటక పోలీస్ పర్సన్స్ ఉన్నారు తమిళనాడు నుంచి నాలుగు వేల ఐదు వందల మంది వస్తున్నారు తర్వాత వేరే రాష్ట్రాల నుంచి కూడా హోంగార్డ్స్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ అదర్ వింగ్స్ అదర్ యూనిఫామ్ డిపార్ట్మెంట్ వింగ్స్ నుంచి మూడు వేల మూడు వందల మంది సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ నైన్ థౌజండ్ పీపుల్ విచ్ విచ్ ఆర్ సివిల్ హెచ్ఆర్ గార్డ్స్ నే మనము వాడుతున్నాము దెన్ ఏపీఎస్పి ప్లాటూన్ థర్టీ ఫైవ్ ప్లాటూన్స్ వాడుతున్నాము తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ ఫోర్సెస్ మనకు ఇక్కడ కంపెనీస్ అంటే ట్వంటీ సిక్స్ కంపెనీస్ కాదు దిస్ ఇస్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ టోటల్ మనుషు మనిషి నైంటీ ఒక్కొక్క ఒక్కొక్క కంపెనీలో తొంభై మంది ఉంటారు సో టోటల్ సిఆర్పిఎఫ్ నుంచి సిబ్బంది నాకు మనకు ట్వంటీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వస్తుంది దాట్ ఈజ్ ఈక్వల్ ఎన్ టు టూ నైంటీ ఫైవ్ టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ సో టూ నైంటీ ఫైవ్ కంపెనీస్ ఆఫ్ సిఆర్పిఎఫ్ సి సిఏపీఎఫ్ దాంట్లో బిఎస్ఎఫ్ ఉంది సిఆర్పిఎఫ్ ఉంది సిఐఎస్ఎఫ్ ఉంది ఆర్పిఎఫ్ ఉంది సో లాస్ట్ టైం మనకు వన్ నైంటీ సెవెన్ కంపెనీస్ వచ్చినాయి సో ఆల్మోస్ట్ హండ్రెడ్ కంపెనీస్ ఎక్కువ ఈసారి మనము తెప్పించగలిగాం దీంతోపాటు క్యూ లైన్ మేనేజ్మెంట్కి బికాస్ సిబ్బంది కొద్దిగా కొరత ఉంది కాబట్టి నాట్ ఫర్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్స్ బట్ క్యూ లైన్ మేనేజ్మెంట్కి కొంతమంది ఎన్ఎస్ఎస్ ఎన్సిసి సిబ్బంది ఎక్స్ సర్వీస్ మెన్ రిటైర్డ్ పోలీస్ పర్సన్స్ కూడా మనం ఉపయోగిస్తున్నాము ఎయిటీన్ థౌసండ్ టోటల్ నెంబర్ సో గ్రాండ్ టోటల్ టోటల్ పర్స్ పర్సన్స్ హూడ్ బి యుటిలైజ్డ్ ఫర్ క్యూ మెయింటెనెన్స్ ఫర్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ ఫర్ క్యూఆర్టీస్ ఫర్ ఫార్ బందోబస్తు ఆల్ దోస్ థింగ్ ఈజ్ వన్ లాక్ సిక్స్ థౌజండ్ వన్ ఫార్టీ ఫైవ్ నా దీంతో పాటు ఇంకా కొన్ని డీటెయిల్స్ మనం అందరికీ ఇవ్వడం జరిగింది దాంట్లో ఆ దాంట్లో బేసికల్లీ పోలింగ్ స్టేషన్స్ డీటెయిల్స్ ఉన్నాయి ఫైనల్ నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ ఫార్టీ సిక్స్ థౌజండ్ త్రీ ఎయిటీ నైన్ దాంట్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ థర్టీ ఎయిట్ మనం ఫైనల్ చే చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ కింద అంటే నవ్ బికాస్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అంటే అక్కడ సిఆర్పిఎఫ్ కూడా ఉండాలి అంటే సెంట్రల్ ఫోర్సెస్ కూడా ఉండాలి మనకు వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ వుడ్ బి సఫిషియంట్ ఫార్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కానీ క్యాండిడేట్స్ నుంచి వరీ లిస్ట్ వస్తున్నాయి తర్వాత ఆబ్జర్వర్స్ కూడా తిరుగుతున్నారు సో వాళ్ళు కొన్ని ఇంకా ఫర్దర్ ప్లేసెస్ దే హ్యావ్ ఐడెంటిఫైడ్ తర్వాత కొన్ని పోలింగ్ స్టేషన్లో నంబర్ ఆఫ్ ఓటర్స్ ఆర్ వెరీ హై కొన్ని పోలింగ్ స్టేషన్స్లో లాస్ట్ టైం చాలా ఎక్కువ జరిగింది డౌట్ఫుల్ ఉంది కాబట్టి వీ హ్యావ్ టోటల్ వెబ్ కాస్టింగ్ కలెక్టర్లు ఎస్పీలు ఆబ్జర్వర్ డిస్టిక్లో ఉన్న ఆబ్జర్వర్ డిసైడ్ చేసిన తర్వాత దే హ్యావ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో దే హ్యావ్ డిసైడెడ్ టోటల్ థర్టీ ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వన్ వె పోలింగ్ స్టేషన్లో మేము కాస్టింగ్ చేయడం జరుగుతుంది సో ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఆర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్లో కాస్టింగ్ ద్వారా కవరేజ్ అవుతుంది ఈ వెబ్ కాస్టింగ్ కవరేజ్ రిటర్నింగ్ ఆఫీసర్ కంట్రోల్ రూమ్లో తర్వాత డిఈఓ కంట్రోల్ రూమ్ సీఓ కంట్రోల్ రూమ్ అండ్ ఫీడ్ ఎలక్షన్ కమిషన్ కూడా వెళ్తుంది సో వీటి పూర్తిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్ మనకు మన రికార్డింగ్లో ఉంటాయి మన నిఘాలో ఉంటాయి ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం వస్తే that we can immediately detect, uh, detect and find out what actually happened in that area.